Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వీడియో వచ్చేసి ఆల్ అబౌట్ ప్రెగ్నెన్సీ. నా జనరేషన్లో ప్రెగ్నెన్సీ రావడం అనేది it's a big deal కదా. కొన్ని reasons చూద్దాము ఎందుకు మనం ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చెప్పేసి. అండ్ ఆల్సో నా ఎక్స్పీరియన్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడున్న కాలంలోని, ఇప్పుడున్న జనరేషన్లో ప్రెగ్నెన్సీ రావడం అంత ఈజీ ఏం కాదు, అవునా కాదా? Do you agree with me? Yes or no comment చేయండి. సో కొన్ని reasons ఉంటాయి కదా, సో ఎందుకు మనం ప్రెగ్నెన్సీ రావట్లేదు అని దానికి. సో ఆ reasons ఏంటో ఈరోజు ఇవాళ వీడియోలో మనం ఈరోజు చూసిద్దాం. నా ఎక్స్పీరియన్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అయినా కూడా నేను అప్పటికి ఇంకా ప్రెగ్నెంట్ కాలేదు. సో ఎందుకు ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా మందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది అండ్ అలానే పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే లేట్ చేయకుండాను ప్లీజ్ మీ డాక్టర్ని, మీ గైనిక్ని అయితే కన్సల్ట్ చేయడం బెటర్ అన్నమాట. సో వాళ్ళు ఆ లైఫ్ దాని ప్రకారంగా వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ని వాడుకొని మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే మనకి ఎక్కువ అవకాశాలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి థైరాయిడ్ ఇష్యూ కూడా ఉంటుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ అనేది చాలా కష్టంగా ఉంటుంది అనమాట. థైరాయిడ్ ప్రెగ్నెన్సీలోని వస్తుంది, ప్రెగ్నెన్సీ ముందు కూడా వస్తుంది అనమాట థైరాయిడ్ అనేది. సో నా కేసు అదే అనమాట. సో నా కేసు తర్వాత మాట్లాడతాను, నేను ఎట్లా కన్సీవ్ అయ్యాను అని చెప్పేసి తర్వాత చెప్తాను. So thyroid is also one of the cause for not getting pregnant. మీకున్న లెవెల్ని బట్టి వాళ్ళు మీకు ట్యాబ్లెట్ అనేది డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో దాన్ని యూజ్ చేసుకొని healthy life style, healthy food హ్యాబిట్స్ని మనం మార్చుకుంటే ప్రెగ్నెంట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్. సో మనం ఎక్కువగా జంక్కి అలవాటు పడిపోయినాము. సో బయట స్ట్రీట్ ఫుడ్కి కానీ, లేదంటే డ్రింకింగ్ ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటివన్నిటినీ కూడాను, ఇవన్నీ కూడా కొన్ని causes of not getting pregnant. So మీరు ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తున్నారు అనుకుంటే ఇవన్నిటిని కొన్ని మంత్స్ అండ్ కొన్ని ఇయర్స్ స్టాప్ చేసుకుంటే మంచిది. అండ్ ఫుడ్ కూడాను ఇప్పుడు అంతా కల్తీ అయిపోయింది. సో ఇంతకు ముందంటే మనకు అంత న్యాచురల్ ఫుడ్ మనం తీసుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు అంతా అన్హెల్దీ ఫుడ్ అయిపోయింది. సో ఆ అన్హెల్దీలో కూడా మనం ఇంకా అన్హెల్దీ చేసేసుకుంటున్నాం by eating all that junk and street foods, oily foods అవన్నీ కూడాను. సో అవి కొంచెం పక్కన పెట్టేసి ఇంట్లోనే హోమ్ ఫుడ్ ఉన్న దాంట్లోనే మనం హెల్దీగా ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్. సో ఇప్పుడున్న the life స్టైల్లోని చాలా మందికి స్ట్రెస్ ఎక్కువైపోతుంది. Why? Because job tension అవ్వచ్చు, ఫ్యామిలీ టెన్షన్ అవ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో వీటి గురించి ఎక్కువ ఆలోచనలు అయిపోయి స్ట్రెస్గా అయిపోతున్నాము. So stress is also major reason for not getting pregnant అనమాట. ఇవన్నీ ఏంటంటే even though you have regular period, అంటే irrespective of the irregular periods and you have PCOD, PCOS వాళ్ళని పక్కన పెడితే, even though if you are having regular period cycle, కానీ you are not getting pregnant, అర్థమైందా? సో మీకు రెగ్యులర్ పీరియడ్ సైకిల్ 28 డేస్కి 29 డేస్కి మీకు సైకిల్ వచ్చేస్తుంది, బట్ అయినా కూడా మీరు ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అనడానికి ఇవి కొన్ని కారణాలు అన్నమాట. reasons అన్నీ కూడాను మేల్ అండ్ ఫీమేల్కి ఇద్దరికి వర్తిస్తాయండి. మన స్ట్రెస్ కానీ, లేదంటే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అవనివ్వండి, లేదంటే ఫుడ్ హ్యాబిట్స్ అవనివ్వండి, ఇది ఇద్దరికి వర్తిస్తుంది. సో ఉన్న దాంట్లోని మనం మన చేతిలో ఉన్నదాన్ని మనం క్యూర్ చేసుకుంటే ఆ తర్వాత దేవుడి దయ కదా. సో ఇవి కొన్ని reasons అనమాట నాకు అనిపించినవి పర్సనల్గా. సో మనం ప్రెగ్నెంట్ అవ్వకపోవడానికి. నెక్స్ట్ ఇంకా ఇంటర్నల్గా బాడీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, బాడీ ఇష్యూస్ ఉన్నప్పుడు అది వేరే సెక్టార్. బట్ అంతా బాగానే ఉంది, ఇలాంటివి చిన్న చిన్న చేంజెస్ మార్పులు చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నా కేసు చూద్దాము. సో నేను I'm a regular period పర్సన్ని. సో నాకు ఎప్పుడు పీరియడ్ అనేది 28 డేస్ సైకిల్కి నాకు వచ్చేస్తుంది అనమాట. సో అయినా కూడా it took me 4 years to get me pregnant. ఎందుకు అన్నది నేను తర్వాత తర్వాత నాకు తెలిసిందనమాట. So first 2 years to be honest మేమే వద్దనుకున్నాము. సో ఆఫ్టర్ 2 years చాలా స్ట్రగుల్ అయింది. ఎందుకంటే చాలా ట్రై చేసాము, but even though I didn't get pregnant, we didn't get pregnant. మనకు ఉన్నది మనకి కావాలి అన్నప్పుడు అది వెంటనే అయిపోవాలి అన్నది ఒకటి ఉంటుంది కదా. సో అవ్వట్లేదు. ఇంకా ప్రతి మంత్ మనం చూసుకుంటాము, ప్రతి మంత్ మళ్ళీ పీరియడ్ వచ్చేస్తూ ఉండేది నాకు. సో బట్ ఆ స్ట్రెస్ నాకు ఫస్ట్ స్ట్రెస్ ఎక్కువైపోయింది అనమాట. సో నేను అవ్వట్లేదు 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 అని అది బాగా నా మైండ్లో ఉండిపోయింది. సో ఫస్ట్ స్ట్రెస్ ఫ్యాక్టర్ నాకు బాగా పడింది అవ్వకపోవడానికి. అండ్ దాని తర్వాత I have thyroid. So ఇంతకు ముందు నాకు ఎప్పుడు థైరాయిడ్ ఇష్యూ లేదు, బట్ నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు టెస్ట్లు అన్నీ చేస్తారు కదా, సో అప్పుడు ఆ టెస్ట్లోని నాకు థైరాయిడ్ అనేది వచ్చింది. సో మేబీ ఇంతకు ముందే వచ్చుండొచ్చు, బట్ నాకు బాడీ వెయిట్ కానీ అదేం పెద్దగా లోపల హార్మోనల్ చేంజెస్ కానీ అవే నాకు పెద్దగా అనిపించలేదు. సో అందుకనే నాకు తెలియలేకపోయింది. బట్ ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు టెస్ట్లన్నీ చేసినప్పుడు ఆ థైరాయిడ్ అనమాట. సో సి ఇది it's chances of getting pregnant అనేది రెండు రకాలుగా ఉంటుంది అనమాట. సో కొంతమందికి ఒక్కసారిగానే ఓవ్యులేట్ అయిపోతుంది, ఒక్కసారి చాలా 6 months time పట్టవచ్చు, కొంతమందికి 1 year time పట్టవచ్చు, కొంతమంది 2-3 years అయినా టైం పట్టవచ్చు. That doesn't mean you have some problem, అలా ఏం కాదు. బట్ మనం మనకున్న దాంట్లోనే మనం కొన్ని కొన్ని చేంజెస్ చేసుకోవాలి. లైక్ స్ట్రెస్, మెయిన్గా అయితే స్ట్రెస్ అస్సలు పెట్టుకోకండి. స్ట్రెస్ అది బాడీ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది. దాని మూల హార్మోనల్ చేంజెస్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేటివి వస్తాయి అన్నమాట. సో అందుకని స్ట్రెస్ని పక్కన పెట్టండి. You will get pregnant of course. అందరం మదర్స్ అవ్వాలి అని అందరికీ ఉంటుంది. It's a real blessing కాబట్టి don't take stress, first thing. And second thing ఏంటంటే మన బాడీని ఎప్పటికప్పుడు like 6 months to 1 year, 6 months 6 మంత్స్కి కొంచెం టెస్ట్ చేసుకోండి. మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. సో that ఏదైనా కొంచెం టెస్ట్లో రిజల్ట్ ఏవైనా బ్లడ్ లెవెల్స్ కావచ్చు, లేకపోతే హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే థైరాయిడ్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఏమున్నా మనకు తెలుస్తాయి. కాబట్టి దాన్ని మనం రెక్టిఫై చేసుకుంటే you can get pregnant easily. And another thing ఏంటంటే మెయిన్గా ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనం కంపల్సరీగా మార్చుకోవాలన్నమాట. Whenever we want to get pregnant, ఆ టైంలో మట్టుగా కొంచెం అన్హెల్దీ ఫుడ్ని పక్కన పెట్టేసి ఏదైనా కూడాను హోమ్లీగా హెల్దీగా ఇంట్లో కుక్ చేసుకోవడం బెటర్ అనమాట. సో నాకు అనిపించింది నేను మీతో ఇట్లా షేర్ చేసుకున్నాను అనమాట. So that's all for this video. I hope this video is helpful to you. So ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో, సో ఆల్ the best. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా? See you in the next video. Until then, bye, take care and keep smiling.